స్థానిక ఎన్నికలను నిర్వహించేందుకు తెలంగాణ సర్కార్ కసరత్తు చేస్తుంది. ఇప్పటికే డెడికేషన్ కమిషన్ సిఎస్ను కలిసి రిజర్వేషన్ వివరాలు అందించింది. ఈ రిపోర్టు ఆధారంగా వారం పది రోజులలో రిజర్వేషన్లను ఖరారు చేసే అవకాశం ఉంది. అయితే బీసీ రిజర్వేషన్ ఎంత మేర అమలు చేస్తారని ఉత్కంఠ నెలకొంది. అయితే వచ్చే నెల మొదటి వారం నుంచి బోర్డు ఎగ్జామ్స్ ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నికలను నిర్వహిస్తారా లేదా మరో మూడు నెలలు ఆగుతారా అన్న అంశంపైన ఉత్కంఠ నెలకొన్నది. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల హడావుడి మొదలైంది. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ, ఇతర పార్టీలు స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ హవా కొనసాగించేందుకు ఇప్పటి నుంచే కసరత్తు ప్రారంభించాయి. మొదటిగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉండడంతో హడావుడి మొదలైంది. ఎన్నికల సామగ్రిని మండలాలకు తరలించడానికి ఏర్పాట్లు చేసుకున్నారు. పంచాయతీ ఎన్నికలు రెండు విడతల్లో పూర్తి చేయనున్నట్లు.